ఈ నెల కూడా తగ్గిపోయిన పెన్షన్లు. చంద్రబాబు ప్రభుత్వంలో నెల నెల పెన్షన్లు తగ్గుదల. మీరు చూసుకున్నట్లయితే పెన్షన్ నిధులు విడుదల చేసినప్పటికీ కూడా పెన్షన్లు అయితే తగ్గిపోతూ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి పట్టుకుని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి ఎన్ని లక్షల పెన్షన్లు తగ్గినాయి ఏంటనేది. రాష్ట్రంలో అవ్వాతాతలు, వితంతువులు, దివ్యాంగులు తదితరులకు ప్రతి నెల అందించే పెన్షన్ల సంఖ్య నెల నెల తగ్గిపోతూ ఉంది. గత నెల జనవరిలో పంపిణీ చేసిన ప్రభుత్వం విడుదల చేసిన పెన్షన్ల కంటే మనకి ఫిబ్రవరిలో పంపిణీ చేసిన పెన్షన్లు పద్దెనిమిది వేలు అయితే తగ్గిపోయాయి. చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి నెల లబ్ధిదారుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. ఇలా గత ఎనిమిది నెలల్లో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేలు, దాదాపు లక్ష తొంభై వేలు పెన్షన్లు తగ్గిపోయినాయి అనమాట. సో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో అరవై ఐదు లక్షల పైన ఉన్న పెన్షన్లు ఇప్పుడైతే చూసుకుంటే అరవై మూడు లక్షలకైతే వచ్చేసినాయి. అయితే భయం భయంగా లబ్ధిదారులు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచే కొత్తగా ఎవరూ పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకునే అవకాశం లేకుండా ఆన్లైన్ సేవలు అయితే పూర్తిగా నిలిపివేసింది. మరోపక్క గత గత ఐదేళ్లుగా ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రతి నెల టెన్షన్గా ఇంటి వద్దే పెన్షన్లు అందుకున్న లబ్ధిదారులు సంఖ్యను తగ్గించేస్తుంది. ఏళ్ల తరబడి పెన్షన్లు పొందుతున్న లబ్ధిదారులకు ఇప్పుడు అర్హత నిరూపించుకోవాలంటూ సర్వే, స్పెషల్ డ్రైవ్ పేరుతో ధర కార్య రకరకాల కార్యక్రమాలు చేపడుతుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పొందుతున్న ఎనిమిది లక్షల మంది దివ్యాంగ, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి అర్హత, అనర్హులు మరో విడత ప్రభుత్వ వైద్యుల ద్వారా పరిశీలన జరుపుతుంది. దీంతో తమ పెన్షన్లు ఎప్పుడు ఎలా ఎసరు పెడతారని లబ్ధిదారులు అయితే భయపడుతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా పెన్షన్లు అయితే భారీగా తగ్గిపోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.